ఇప్పుడు నన్ను దోమలు కరిచిన దానికి కూడా నా మీద కారవాలా రాజు నువ్వు?
ఎందుకు లడ్డు ఊరికి చెప్తున్నావు అర్థన అర్థనని? ఇంకా నాకు ఇంకేం పని పాటలేదు, ఇంకా 24 గంటలు నిన్ను అర్థనట్టే ఉంది నేను కూర్చొని.
నీకు బీపీ వచ్చింది బేసిక్గా, నువ్వు తిట్టడానికి ఎవరు లేరు కాబట్టి నన్ను తిడుతున్నావు.
అవును. సో ఎలా ఉంది లడ్డు?
చాలా బాగుంది.
కదా, ఇది ఇంకో ముక్క.
చేయి బాగాలేకపోయినా ఇంత దూరం వచ్చిన ఒక చెయ్యి ఉండడం వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది ప్రతిదానికి.
ఇది నన్ను సావగొడుతుందండి. దీనికి బోకులు కడగలేక అల్లాడతానా, దీనికి కలిపేయలేక నేను అల్లాడతానా?
నేనేం కాదు,
పెళ్ళి చేసుకో లడ్డు, నా మాట నీ దండం పెడతా లడ్డు.
6 సంవత్సరాల నుంచి నేను గిన్నెలు కడిగా, నీకు ఏ రోజైనా కంప్లైంట్ చేశానా?
అది నీ డ్యూటీ లడ్డు.
ఎందుకైతుంది రాజు నా డ్యూటీ? నేను మా ఇంట్లోనే గిన్నెలు కడగను, నీ ఇంటికి వచ్చి గిన్నెలు కడిగేదాన్ని.
మరి నీ అమ్మ జీవితం ఇప్పుడు ఏం చేస్తారా రే? ఇది మాత్రం 3 రోజులు మూసుకొని ఉండు, 3 9 కొడతా.
ఒక్కరోజు కడిగావు గిన్నెలు. అబద్ధాలు చెప్పిన అతికినట్టు ఉండాలి. ఒక్కరోజు నువ్వు కడిగింది.
నువ్వు అంటే అన్నీ కడిగేసిన మొత్తం మళ్ళీ పోగేసినాక మళ్ళీ ఈరోజు కడుగుతానా? ఇది బాగుంది. ఒకే రోజు అంటే రోజు 2 కడుక్కుంటారు కానీ 100 వేడేసి నువ్వే కడుగు అంటే అట్నే ఉంటుంది. ఎట్లా మంచి మధురమైన వాసన వస్తుంది. ఇంకా చాలే, నేను తిన్ని కొంచెం. కానీ ఎంత అందంగా ఉంది కదా లడ్డు. ఏం లేదు రాయే, కళ్ళు కనిపిస్తున్నాయిగా. పిల్లలు కుక్కలున్నాయి, ఎలకలున్నాయి, నీళ్లున్నాయి, జాగ్రత్త అని చెప్తున్నారు. అంటే ఈత కొట్టి పోతాదేమో పిల్ల అని,
మేములే
మీరు లేనప్పుడు పోతాదేమో అని.
మేమే అడుగుపోతాం పాప నిడిచి.
అవునులే, పెద్దమ్మ పోతే ఆయన, ఆయన పోతే పెద్దమ్మ, ఇద్దరు ఉంటారు.
పాప
ఏమన్నా కావాలన్నా మీనాక్షికి? అంటే ఏమన్నా సబ్బులో, సర్పులో, డాయర్లో?
ఉండాయి సామురుదాల.
మర్చిపోయినాలే పెద్దమ్మ, ఓపిక లేదు కానీ లక్కిచ్చ కొనుక్కొచ్చుకుంటావా? లే ఆలగడ్డ పోతే తీసుకొచ్చలే, గుర్తుపెట్టుకో.
ఏమేంటి చెప్పు మా, ఇప్పుడు చెప్పు లిస్టు.
వామ్ వాటర్ అయిపోయిందంట, గ్రైప్ వాటర్ అయిపోయిందంట, సమురు అయిపోయిందంట. ఇంకేం కావాలి మీనాక్షి? సరిపోతాయా?
నువ్వు చిన్నగా వీడియో తీస్తుంటే చిన్నగా మునగాకు కోసుకుంటున్నావా?
మునగా కోసుకుంటున్నావా? అంతేనా పెద్దమ్మా, మూడేనా?
అంత
ఇంకా కొన్ని బట్టలు తీసుకోలడ్డు.
ఇదిగో మా మీనాక్షి,
కుంటిది అయింది ఇది.
నువ్వేంటి రాజు?
అంటే చెయ్యి ఇరిగిపోయిన వాళ్ళని కుంటిళ్ళు అంటారులే భయ్. అవుమా. ఏం పెద్దమ్మా బాగుందా?
బాగుంది నాయన.
బాగంట పెంచినాక గుడిమెట్ల మీద ముష్టి తీయాలంట నువ్వు.
అబ్బా
లేదు ఒకరు చెప్పినారు వాళ్ళంతే, ఇప్పుడు పిల్లలను పెంచుతారు, కొంచెం పెద్ద అయినాక మళ్ళీ పిల్లలతో ముష్టి ఎత్తిచ్చారని.
అబ్బా అమ్మో
టిఫిన్ చేసుకో.
ఉగ్గాని బజ్జీ చేసినారు చూడు, ఉగ్గాని చేసింది. అవు బజ్జీ చేయలేదేం పెద్దమ్మా? అవు లడ్డు, నువ్వు పిండి తేకూడదు అమ్మా.
శనగపిండి మర్చిపోయా రాజు,
కాంబినేషన్ చూసుకోవాలి నువ్వు.
అంతేంటావా?
బాగుందిలే చేసుకుంది మొత్తానికి.
ఓ ఏంది ఇంత సెగ్గ ఉంది ఇక్కడ?
ఓరి అమ్మ, ఏంది ఇంత వేడిగా ఉందిడా?
అదో పట్టగా పైన
ఓ యబ్బా. So hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు అయితే కనుక నేను మీనాక్షి దగ్గరికి వచ్చానండి. యాక్చువల్లీ రోజు వస్తాను, ఈరోజు వీడియో తీసుకుంటూ వస్తున్నాను. అంటే చాలా అడిగింది మా పెద్దమ్మ, ఇది డ్రై వాటర్ అయిపోయిందంట, వుడ్ వాటర్స్ అయిపోయిందంట, ఏదో చెప్పింది, వామ్ వాటర్ అయిపోయిందంట, ఆయిల్ సమురు అయిపోయిందంట. సో అదేదో లిస్ట్ చెప్తుంటే విన్నాను. సో ఇంకొంత మన వాళ్ళు చాలామంది అడిగారు ఏంటంటే, ఆ పాప వాళ్ళకి ఏమవుతుంది అంటే, ఆ పాపకు అమ్మా నాన్న లేరా అంటూ. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు డైలీ వర్క్ చేసుకునే లేబర్ కూలీకి మామూలుగా చాలా వాళ్ళు. సో వాళ్ళకేంటంటే ఇద్దరు పిల్లలు పుట్టారు, కవల పిల్లలు. సో ఇద్దరిని ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ చెరొకరిని చూసుకున్నారంటే పని చేసుకోవడం కష్టం కదా. సో అలానే ఒకే అమ్మాయి ఇద్దరిని మేనేజ్ చేయలేకపోతుంది. సో అనే ఉద్దేశంతో ఒక పాపను వచ్చేసి వీళ్ళు తీసుకొని వచ్చుకొని మేము చూసుకుంటామమ్మా, కొంచెం పెద్దగా అయ్యే వరకు బాగా పెంచుకుంటానని చెప్పారు. అంటే వీళ్ళ దగ్గర పెట్టారు, ఓకేనా, వీళ్ళు పెంచుతున్నారు అంటే అర్థమైంది కదా మీకు. ఇంకోటి ఏదో చెప్దాం అనుకున్నాను.
రిలేషన్ ఆ పాపతో వీళ్ళకి.
ఈ పాప వాళ్ళకి ఏమవుతుందంటే మనవరాలి కూతురు, అంటే వీళ్ళ కొడుకుంటాడు కదా, కొడుక్కి కూతురు ఉంటుంది కదా, ఆ కూతురికి ఉండే కూతురు అంటే ఓ ఫోర్త్ జనరేషన్ వాళ్ళ పాప. సో అట్లా మీనాక్షి వాళ్ళ సొంత బంధువు, <laughs> సొంత మన ముని మనవరాలు. సో ఇద్దరు వీళ్ళు బాగా చూసుకుంటారండి, మా పెద్దమ్మ కానీ మా పెద్దమ్మ కానీ చాలా ప్రేమగా చూసుకుంటారు ఆ పాపని, చాలా కేర్గా. చూడండి బాగా బలంగా ఉంది ఆ పెద్దమ్మ.
హాయ్.
ఇప్పుడు బాగుందా మీనాక్షి? ఇప్పుడు బాగా బలంగా ఉంది. సో ఏం కావాలంటే మా పెద్దమ్మ ఆలోచించుకొని ఒక 5 చెప్పింది, అవి తీసుకొచ్చి రేపు మొన్నాడు లడ్డు ఇస్తుంది. నేను కాదులేండి, ఎందుకంటే బిడ్డ ఓహో ఇప్పుడు నీ చేయి కూడా బాగాలేదు కదా.
లడ్డు ఎలా ఇస్తుంది?
సో ఏదైనా నాకు కావాలంటే లడ్డు తెచ్చిస్తుందండి, అవి ఏదైనా కానీ. ఎందుకంటే నేను ఇంట్లోంచి బయటికి రాను ఆడపిల్ల లెక్క. లడ్డు ఇంకా బజార్లు వీధులు అన్నీ నాయే, తిరుగుతుంటుంది రోడ్లు పట్టుకొని.
నువ్వు పని చెప్పి తిరిగి తిరిగి నా చేతులు నల్లగా అయ్యాయి.
సర్లే లడ్డు, ఇంకేంటి?
చక్కగా కూర్చో నువ్వు. ఆ జేబులు ఎందుకు ఉబ్బిపోయినాయి? ఏమేం పెట్టావు జేబుల్లో?
వంకాయలు ఉన్నాయి. బేసిక్గా నాకు విత్తనాలు ఉంటాయి నా జోబులు ఎప్పుడు చూసినా. ఇది వచ్చేసి నేను పొలం నుంచి తీసుకొచ్చుకున్న వంకాయ, దీన్ని విత్తనం తీయాలి ఈరోజు రాత్రికి.
చినుకులు పడుతున్నాయి రాజు.
చినుకులు పన్నీరు రోజు.
ఈ వంకాయ విత్తనాలు ఎండబెట్టి వచ్చాం.
అవును కదా, బండ మీద. సరే, మా పెద్దమ్మ అది మునగాకు వస్తుంది, అది అయిపోతే కనుక ఇంటికి వెళ్ళిపోతాం మేము.
బలంగా చేస్తా.
అవును, మీనాక్షికి అన్నప్రాసన ఏదో చేస్తాను ఫంక్షను.
అవునవును, బోర్లు కూడా పడుతుందిగా, బోర్లు పడితే బొబ్బట్లు పెట్టాలి మీ
అట్లాంటి ఏం పెట్టాం మేము. అంటే వాళ్ళకి పెడతారా, వాళ్ళ పేరు పెట్టుకుని మనం తింటామా?
వాళ్ళ పేరు పెట్టి మనం తింటాం.
అట్లనా? అట్లయితే చేద్దాంలే, ఏం కాదు కానీ. అవు పెద్దమ్మా, బచ్చాలంటే కలుసా, పిండి తీసుకొచ్చిచ్చా?
ఏమా బోర్లు పడితే బొబ్బట్లు బచ్చాలు మా
నీ చేత కాదా?
చోట.
యూట్యూబ్లో వీడియో చూపించాలి నీకు.
సరే, నాకంటే చేయి బాగాలేదనుకో, నీకేమైంది రాజు?
ఏ దానికి నేను మునగా కొలిచేంత
మునగా కొలిసేదానికి టైం ఉన్న పర్సన్ని కాదంటావులే, కానీ ఆ మునగాకుతో కర్రీ చేసి పెడితే తింటావులే.
కాదులే లడ్డు, సారీ. కాదు లడ్డు, నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఒక 5 నిమిషాలు కూడా ఒకరితో మాట్లాడలేనంత బిజీ పర్సన్ నేను. కానీ అట్లనే నేను ఫ్రీగా ఉండని పుడుతూనే ఉంటా ఏదో ఒకటి. అంటే చెప్తే ఎవరికైనా జోక్ అనిపిస్తుంది లడ్డు, నువ్వు చెప్పు లడ్డు, నిజం కదా, పని చేస్తూనే ఉంటా. అట్లనే ఎవరితో పనికి మళ్ళీ పని కూడా చేయను.
కానీ 5 నిమిషాలు కూడా ఒకరితో మాట్లాడలేనంత బిజీ పర్సన్ నేను రా. సిగ్గు అవుతుంది నాకు నేను చెప్పుకోవడానికి.
నేను అదే చెప్తాను, ప్రైమ్ మినిస్టర్ కూడా అంత బిజీగా ఉండడానికి.
ఉండడు. బా నరకం చూస్తున్నాను రయ్యా.
రాజు నీతో ఉండి నాకు కూడా అలాగే అవుతుంది రాజు. క్షణం తీరిక ఉండదు నాకైతే, దమ్మిడి ఆదా ఉండదు, నీకన్నా ఆదా ఉంటుంది.
ఏదో ఒక పని పెడతా, ఏదో ఒక పని పడుతూనే ఉంది, ఏదో ఒక పని పడుతూనే ఉంది పెద్దమ్మ. ఎన్ని రోజులైందో అలగడ్డకి వెళ్ళి ఆ సమ్మర్ తీసుకొద్దాం అనుకోబట్టి తీరిక కుదరట్లే.
తీరిక ఉండట్లేదు.
మనిషి అని ఉన్నాక ఏదో ఒకటి ఉంటుంది, లేకుండా ఏం
ఇవేమే తక్కువదే, మొక్కజొన్న కంకులన్నీ ఏరి మూట వేసింది అది ఎండాకాలంలో.
చెత్త బతికేదెట్ట, బతికేదెట్ట.
చేలోకి వెళ్ళి వాళ్ళు ఎత్తేసాక మిగిలిపోతాయి కదా గింజలు, అవన్నీ ఏరుకొచ్చుకొని ఏరుకొచ్చుకొని గోతం చేసిందంట.
గోతం చేసిందంట.
అప్పుడు ఆ బుడ్డది లేదులే, ఆ బుడ్డది ఉంటే మెలకొండ ఇంట్లో కూర్చునేది. బుడ్డది లేదు కాబట్టి ఏదో పని చేసుకుంటా ఉండేటోళ్ళు.
ఏదో పని ఏంది, చాట పోయి చేపలు పట్టుకొచ్చి ఎటు ఒట్టి చేపలు చేస్తాదంట, ఎండ పెడుతుంది.
అవునామా? మా ఒకసారి చిన్న చేపలు దొరికితే చూడు మా, ఒక 200కి లెక్కిస్తాను. బుడ్డ బుడ్డ ఉంటాయి చూసావు మన అయ్యి.
అబ్బా
పడిందా కింద?
ఫుల్గా తినేదండి ఇందాకలా లడ్డు, అసలు అద్భుతంగా ఉంది. ఇది మనం తిన్నికి వచ్చినప్పుడు మంచిగా దొరుకుతున్నాయి లడ్డు. మనం ఎవరినైనా తీసుకొచ్చినాం అనుకో అస్సలు కాయలేగా ఉండదు అనుకోవట్లే.
ఎవరైనా తిని దొరకట్ల కాయలు కదా. అవి ఏంటంటే మన మీద ఫేవరిజం ఎక్కువ ఉన్నట్టుంది మన తోటకి, ఫేవరెటిజం.
నిజంగా అంటే వాళ్ళు ఎవరన్నా తీసుకొని వస్తే చాలు సప్పకాయలు దొరుకుతున్నాయి. కానీ ఇప్పుడు బాగున్నాయి లడ్డు, మన వారం రోజులు వర్షం పడలే కదా.
ఒక్క నిమిషం రాజు. ఉర్రే ఉర్రే ఏంట్రా
దా దా ఇంకా పోదాం రా లడ్డు, పరిగెత్తుకుంటూ పోదాం ఇంటికి.
ఓడమ్మ సిత్తుకు రావాలి. తేనె తీగలు వచ్చినట్టు వస్తున్నాయి రాజు దోమలు నా దగ్గరికి.
నువ్వు స్వీట్గా ఉంటావని లడ్డు.
How sweet I am.
వంకాయ అక్కని తీసుకొని పోదాం, విత్తనాలు అడిగినారు.
అబ్బా మొన్న ఎంత మంచి ఇత్తనాలు ఎండబెడితే వాన వచ్చి మొత్తం పోయినాయి రాజు కదా.
ఏం కాదులే, ఏ మళ్ళీ దొరికిందిలే.
భలే బాధ అయింది ఆ రోజు కదా.
బా ఈ వంకాయలు టేస్ట్ భలే ఉంటాయి లడ్డు, కిలో కిలో కాస్తుంది ఒక్కొక్క వంకాయ.
అవును, ఈ మధ్య సీడ్స్కి నెంబర్ ఇవ్వట్లేదు కదా మనం.
మోనిక ఇయ్యట్లేదు, వంద ఓపిక లేవు లేవురా స్వామి.
అవునులే, ఇప్పుడు నాకు చేయి బాగాలేదుగా.
మనం ఏదైనా 4 రోజులే చేస్తాం.
అబ్బా
స్టెమ్ వాటర్ తాగుతావా లడ్డు?
నా చేత ఒక రెస్టారెంట్ పెట్టించు రాజు, సంవత్సరంలో 365 రోజులు చేస్తాను.
ఏంటిది వంటలా? నిజమండి, దానికి వండి పెట్టడం ఇష్టము.
అదే చెప్తుంది, ఒక రెస్టారెంట్ పెట్టించావంటే మన ఊరు వచ్చిన గెస్టులు అందరూ యూట్యూబ్ కోసం వచ్చిన వాళ్ళు అలా ఫుడ్ బాగాలేదు ఫుడ్ బాగాలేదు అంటున్నారు. వండి పెట్టనీకేమో నాకు చెయ్యి బాగాలేదు.
అప్పుడు లడ్డు బాగాలేదంటారు, ఫుడ్ గురించి మర్చిపోయి.
అవునా
ఏందిరా నీ అక్కజొన్న ఎక్కడో ఒక్కటి రాలేదు.
రాజు? ఇది పసుపే కదూ?
పసుపు అవి. లడ్డు ఫ్లవరే.
కర్రీ చేయాలా ఈరోజు?
వద్దులే.
వద్దా? అరటి గెల కూడా వచ్చింది. ఫస్ట్ రాజు నువ్వు చెప్పు రాజు, ఫస్ట్ అరటి గెల ఎవరికి ఇస్తావు?
సో ఆ ఫస్ట్ అరటిగెల లడ్డు అండి, దాన్ని కనిపెట్టింది, క్రెడిట్ అంతా ఆమెదే.
లేదు, నువ్వు గెల కోసినాక ఫస్ట్ ఎవరికి ఇస్తావు చెప్పు.
నేనా? అప్పుడు నాకు ఎవరు ప్రపోజ్ చేస్తే వాళ్ళకి ఇస్తా.
రాజు ఏంటి రాజు అన్నీ నాకే కదా రాజు, ఫస్ట్ నువ్వు ఇస్తావు.
లేదులే లడ్డు, ఇప్పుడు నేను మనసు మార్చుకుంటున్నా.
అవునా? All the very best.
తామరాకుల్లో నీరల్లేను.
లేదండి రాజుకి సెంటిమెంట్.
ఉరి ఈడు ఇంకో దున్న దున్న వచ్చిందిరా,
ఉర్రే ఇది నాకు ఖచ్చితంగా కావాలరా. ఇదేంద్ర ఇంత పెద్దగా ఉంది, పందంతుంది.
ఇంత పెద్దగా ఉంది ఇంద్ర ఇది,
కానీ రాజు ఒకటి ఇప్పుడే కొయ్యకూడదు, దాని లోపల నుంచి
ఎప్పుడు వచ్చింది? ఇంకా దండిగా వస్తాయే.
దండికి రావాలి అంటుంది. నేను మొన్న అది చూసినప్పుడు కూడా అంతే పెద్దగా ఉంది రాజు, ఇప్పుడు చూస్తే చిన్నగా అయింది. ఎందుక అంటే ఇప్పుడు అర్థమైంది, ఇవన్నీ బయటకు వచ్చేసాక సన్నగా అవుతుంది అనమాట.
పొట్టలోంచి అన్ని బయటకు వస్తుంటాయి కదా లడ్డు. లడ్డు ఇంకోటి తింటావా లడ్డు? పపాయ మంచిది, మంచిదే ఉంది.
పపాయ పెట్టురాజు, ఆకలి అవుతుంది, నేనే వంట చేసుకోవాలి. అన్ని చేస్తున్నావు కానీ వంట చేసి పెడతానావా రాజు?
ఇది నా జీవితంలో నేను ఇట్లాంటి నత్తలు చూడలేదండి, ఒక నా పొలంలోనే చూస్తున్నా. ఎందుకంటే ఇవి మందులు కొట్టట్లేదు కదా, నత్తలు అన్నీ బతికిపోతున్నాయి, చిన్న నత్తలు పెద్ద నత్తలు.
అవును రాజు, ఇట్రా ఒకసారి ఫేస్ లెఫ్ట్ టర్న్ ఇచ్చుకో.
చెప్పు లడ్డు.
దాదా ఏమి
అబ్బా ఇది మరీ పచ్చిది కోసినట్టుండారా?
రాజు, మునగాకు గోవాలి ఎల్లకు, మునగాకు ఎగ్గు ఫ్రై చూసా.
ఇది ఒకటి దీన్ని
అది ఇదిగో పెద్ద చెట్టు ఉంది, అదిగో పైన మండం నరుకు మునగాకుది.
అంతనా?
అంటే అంతా ఒలిస్తే కొంచెమే అవుతుంది, అందుకని
దానికి పెద్ద మంట నరకడం ఎందుకు, కొమ్మలు తీసుకో.
కొమ్మలు ఇయ్యి. చాలే రాజు రా, మళ్ళీ ఒలవాలి అంటే నువ్వు హెల్ప్ చేయవు నాకు. రా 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 చాలేరా.
రా రా సరిపోద్ది లడ్డు.
సరిపోతుంది రాజు.